హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు బ్రోకలి వేసి ముద్ద కూర చేస్తున్నానండి. అంటే మసాలా కూర. బ్రోకలి ఒక కట్ కట్ చేసి పెట్టుకున్నాను. అందులో లాంగ్ బీన్స్ కొన్ని, క్యారెట్, పొటాటో కూడా ముందే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. అందులోకి మసాలాలు, జీడిపప్పులు, పట్టా లవంగాలు, యాలకులు రెండు, మరి టమోటాలు, అల్లం కొద్దిగా, వెల్లుల్లి అన్నీ మిక్సీకి వేసి పెట్టుకున్నానండి. కొత్తిమీర కూడా వేసేసానండి మిక్సీలోనే, అంటే మసాలాలోనే వేసి మిక్సీకి పట్టేసాను. దాని తర్వాత పోపు పెట్టుకుంటున్నానండి. పోపు పెట్టుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ వేసి ఉడికించుకునేయాలండి. బాగా నూనె వదిలేంత వరకు ఉడికించేసామనుకోండి మసాలాని, చాలా టేస్ట్గా ఉంటుందండి కూర కూడా. మీరైతే ఎలా చేస్తారు? నేనైతే ఇలాగే చేస్తానండి. ఇంచుమించు నా ప్రొసీజర్ అంతా, అంటే నా కూరలంతా ఇలాగే చేసేస్తూ ఉంటాను. అదిగోండి, ఉప్పు కొద్దిగా వేస్తున్నాను, టేస్ట్కి సరిపడినంత ఉప్పు. మరి అందులో కొద్దిగా గరం మసాలా, మరి కొద్దిగా ధనియాల పొడి వేస్తానండి. ఇంకేమైనా మసాలాలు, కొబ్బరి అలాంటివి ఏమీ ఉండవండి. ఇదిగోండి, సరిపడినంత కారము, కూరకు సరిపడినంత. మేమైతే మరీ ఎక్కువ తినము, మరీ తక్కువ తినమండి. మీడియంగా ఉంటుంది కూరలు. కూరలల్లో ఉప్పు కారము, మరి పులుపు కూడా చాలా తగ్గించేసానండి. కూరలు సాంబార్లు అలాంటివి చేసేటప్పుడు కూడా పులుపు చాలా తగ్గించేసాను. కొద్దిగా టమోటాలు ఎక్కువ వేసేస్తున్నాను. ఇదిగోండి ధనియాల పొడి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకునే ధనియాల పొడి అండి. బయట నుంచి తెచ్చింది అయితే వాడను. ఏదైనా ఫంక్షన్లకు అలాంటప్పుడు తెచ్చినప్పుడు మిగిలితే మాత్రమే అది యూజ్ చేస్తానండి. దాని తర్వాత నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసానండి. అన్ని ఒక అర స్పూన్, చిన్న స్పూన్తో అర స్పూన్ అంత ఉంటుంది, అంతేనండి. ఇవంతా బాగా ఉడికించుకునేసి కూరగాయల ముక్కలు వేసేసుకున్నాం అనుకోండి, బాగా సెట్ అయిపోతాయండి. కూరగాయల ముక్కలు అన్నీ లే లేతవే కదా, అంటే కొంచెం హార్డ్గా ఉండేటివి అయితే రెండు వెయిట్లు పోనిచ్చాలి. నూలుకోలు అలాంటివి ఏదైనా వేసినప్పుడు కుర్మాలో ఇవంతా కూడా త్వరగా ఉడికిపోయేటివే కాబట్టి ఒక్క వెయిట్ పోనిస్తే చాలండి. ఈ చిన్న కుక్కర్లో కూడా చెప్తూ ఉంటాను కదా, ఈ చిన్న కుక్కర్ మనకు బాగా ఉపయోగపడుతుందండి. ఈ చిన్న సైజు తీసుకున్నాం అనుకోండి, మీడియం అంటే మధ్యస్థంగా కూరలు చేసుకున్నప్పుడు, లేదా రైస్ ఒక ఇద్దరు ముగ్గురికి రైస్ సరిపడినంత రైస్ చేసుకోవాలన్నా, పప్పు ఆకుకూర పప్పు ఇలాంటివి ఉడికించుకోవాలన్నా కానీ బాగా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి వెజిటబుల్స్ అన్నీ వేసేసాను. లాస్ట్లో పొటాటో వేస్తా, ఉడికించేసాను కదా. ఇవన్నీ మసాలాలంతా పట్టేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించామనుకోండి. దాని తర్వాత పొటాటో వేసి ఒక్క వెయిట్ అదిగోండి ఉడికించాను.
ఇంక లాస్ట్లో ఇది వేసేసి ఒక్క వెయిట్ కంటే తక్కువ ఆపేసినా కానీ సెట్ అయిపోతుందండి. ముందే అన్నీ ఉడికించాను కదా. బ్రోకలీ అయితే ఇదే ఫస్ట్ టైం చేస్తున్నానండి నేను. చూస్తూ ఉంటానే కానీ ఎప్పుడు తీసుకొచ్చింది లేదు. ఒకసారి ట్రై చేద్దాం కుర్మాలో వేసాను చేశాను, చాలా బాగా వచ్చిందండి. మన క్యాలీఫ్లవర్ లాగే ఉంది. కాకపోతే కొంచెం ఈ ఉడకడంలో కొంచెం క్యాలీఫ్లవర్ కంటే కూడా కొంచెం లేట్ అయింది నాకైతే. అది కొంచెం ఉడికినట్లేదని మళ్ళీ ఉడికించాను కూరని. ఒక వెయిట్ రానిచ్చిన తర్వాత కొంచెం ఉడకాల్సి వచ్చినట్టునింది. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేశానండి, దానివల్లేమో అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడైతే ఆకుకూర పప్పు చేస్తున్నానండి. ఈ మధ్య ఆకుకూరలు ఎక్కువ తింటున్నామండి. బాగా ఏజ్ బార్ అవుతుంది కదా, ఆకుకూరలు బాగా తినాలని డాక్టర్ చెప్తున్నారు. కూరగాయలు ఆకుకూరలు బాగా తినండి అమ్మా, వాటికంటే మందులు పెట్ మందులకు పెట్టడం కంటే ఇలా మంచి ఫుడ్ తీసుకోండి అని చెప్తున్నారు డాక్టర్సు. అందులో మినపప్పు వేసానండి, జీలకర్ర మినపప్పు వేసాను. అది వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసానండి. దాని తర్వాత ఆకుకూర అండి, ఇది విడిపించేటప్పుడు వేర్ల వరకు కట్ చేసేసి ఇలా సన్నగా కట్ చేసుకున్నామంటే బాగుంటుందండి. మా వాళ్ళు ఇలాగ విడిచిపెట్టే అంటే విడిపించి పెట్టారు, అందుకని కొంచెం పెద్ద పెద్ద పీసులుగా అనిపిస్తున్నాయి. స్కిప్ చేసేయండి, ఏమనుకోకండి ప్లీజ్. ఇదిగోండి నేనైతే వేర్ల వరకు తీసేసి లేత కాడలతో పాటు వేసేస్తా ఫ్రైకి. మంచి విటమిన్స్ ఉంటాయండి కాడల్లోనే. లేత కాడలు ఎప్పుడు మనం పడేయకూడదండి. క్యాబేజీ కానీ క్యాలీఫ్లవర్ కానీ ఇలా బ్రోకలీ కానీ లేత కాడలు వేసుకోవచ్చండి. మరీ ముదురుగా ఉండకుండా మరి కొంచెం లేతగా ఉన్నవైతే బాగా మంచి ఎనర్జీ కూడా వస్తుందండి, బాగా ఉంటుంది టేస్ట్ కూడా. అలాగని ఎక్కువగా కూడా వేసుకోకూడదు కదా కాడలు, మరి కూర ఎక్కువైపోతుందని మరీ లేత కాడలు మాత్రమే విడిపించి తీసుకుంటాను నేను. మరి ఇదైతే ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. సాల్ట్ వేసానండి. ఆకుకూరలలో సాల్ట్ వేసామనుకోండి, ఎంత పొడిగా పిండి బాగా నీళ్ళంతా తీసేసి వేసినా సరే సాల్ట్ వేసామంటే వాటర్ వచ్చేస్తుందండి. మరి అదంతా సైడ్లో పెడుతు పెట్టాను. ఆకుకూర అంతా సైడ్లో పెట్టి మధ్యలో మాత్రమే నీరుని ఉడికించేసానండి, ఇంకిపోయేట్టుగా చేశాను. అదిగోండి అలా తీసి పెట్టేసామనుకోండి సైడ్కి బాగా నీళ్ళంతా లాగేస్తుంది త్వరగా. అలా చేసి పెట్టానండి. వాటర్ అంతా వెళ్ళిపోయింది చూడండి. కొద్దిగా కారం వేసాను. ఇంకా కావాలంటే వేరుశనగకాయల పొడి, ఎండు కొబ్బరి వేరుశనగకాయల పొడి చేసి పెట్టుకుంటాం కదా, అది కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, ఉట్టి కారం పొడే వేసానండి. ఇలా చేసుకొని హాఫ్ బాయిల్ చేసుకొని తిన్నామనుకోండి, ఆకుకూరలు కూడా మంచి విటమిన్స్ అండి. హాఫ్ బాయిల్ అంటే మరీ ఉడకకుండా కాదు, కొంచెం మరీ ఎక్కువ ఉడికిపోతే విటమిన్స్ అన్నీ పోతాయి కదా. ఇదిగోండి మన కుర్మా ఇలా తయారైందండి. సూపర్ టేస్ట్గా వచ్చిందండి. నచ్చితే ఒక లైక్.